హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. ఏమని? ఇంగ్లీష్ వారికి అందం ఒక్కటే తెలుసు, దాన్ని వారు బ్యూటీ అంటారు. కానీ సౌందర్యం తెలియదు. దానికి సరైన పదం ఆంగ్ల భాషలో కనిపించదు. కానీ అందం అందరికీ కనిపించేది, సౌందర్యం కొందరికి మాత్రమే చూడగలిగేది అని చెప్పారాయన. నాకెందుకో లెక్చరర్ గారి మాటలు నిజమనిపిస్తాయి. భారతీయులది సౌందర్య దృష్టి కదా నాన్నగారు. నేను వెళ్ళి వస్తాను, మళ్ళీ పెళ్లివారి వద్దకు వెళ్ళాలి. జ్యోత్స్న వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే వర్ధనమ్మ వచ్చింది. వెళ్తున్న చిన్న కూతుర్ని చూసింది. ఆమె మనసులో ఏదో ఆలోచన మెదిలింది. ఏమండి, ఏమిటి ఆలోచిస్తూ నిలబడిపోయారు? ఏం లేదు వర్ధని, సుష్మ వాళ్ళకి నచ్చుతుందా అని. భలే వారే, సుష్మను వేలెత్తి చూపేవారు కూడా ఉంటారా లోకంలో? దానికే అపరంజి బొమ్మ, దాని బరువు మనకు తీరిపోయినట్లే. జ్యోత్స్న వివాహమే మనకు సమస్య అవుతుందని భయంగా ఉందండి. త్వరగా దానికి కూడా పెళ్లి చేసేస్తే మంచిదనిపిస్తుంది. తల్లి మనసు ముందు చూపుతూ ఆలోచిస్తుంది. నిజమే, జ్యోత్స్న పెళ్లి తమకు నిజంగా సమస్యే. అందుకు అనేక కారణాలున్నాయి. జ్యోత్స్న సుష్మలాగా అందగత్తె కాదు. అయినా సుష్మలాగే తనకీ కోరికలుండవచ్చు. తను అందగత్తె కాకపోయినా అక్క భర్తలా తన భర్త కూడా అందగాడయి ఉండాలని ఆశించటంలో తప్పేముంది? కానీ ఎంత డబ్బు ఖర్చు పెట్టి తను మరో త్రిలోచన శశాంకమూర్తి లాంటి వ్యక్తిని ఆమెకు భర్తగా తీసుకురాగలడా? ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏం లేదు. నాకు ఆలోచన వచ్చింది, చెప్పనా? వర్ధనమ్మంది. చెప్పు. అంతకంటేనా? కాస్త అటు ఇటుగా సుష్మ జ్యోత్స్నల వివాహాలు ఒక్కసారే చాలా గ్రాండ్గా చేద్దామండి. సుష్మకు పెళ్లి చూపులు కూడా ఇంకా జరగలేదు. అప్పుడే జ్యోత్స్నకు సంబంధం ఏమన్నా ఉన్నదేమిటి నీ దృష్టిలో? అది చెప్దామనే వచ్చాను. భార్య అంత దూరం వెళ్ళటం వాసుదేవరావు ఊహించని విషయం. వర్ధని రెండో కూతురికి తనకు తాను సంబంధం చూసేసిందా? ఎవరు? ఏమండి, మనకు కొడుకులు లేరు కదా? అవును, లేరు కదా. కొడుకులు లేక కూతుర్లిద్దరికీ వివాహమై అత్తారిళ్ళకి వెళ్ళిపోతే మనం ఒంటరిగా గడపగలమా? గడపలేము. అది తెలిసి కూడా ఇద్దరు కూతుర్లకు ఒక్కసారి వివాహం చేసేయాలని ఎందుకు తొందరపడుతున్నావు? సుష్మ ఎలాగో భర్తతో వెళ్ళిపోతుందండి. మనం చెప్పినట్లు అది వినదు. అది వింటుందనుకున్నా దాని భర్త వినడు. ఇక జ్యోత్స్న, దాని సంగతి మనకి తెలుసుగా. మంచి మర్యాద అనకువ ఉన్న పిల్ల. దానికి పెళ్లి చేసి కూతుర్ని అల్లుడిని మన వద్దనే ఉంచుకుంటే బాగుంటుంది కదా. తను ఒక రకంగా ఆలోచిస్తుంటే భార్య మరో రకంగా ఆలోచిస్తోందని అర్థం చేసుకున్నాడాయన. తను తన బిజినెస్కు వారసుని గురించి ఆలోచిస్తున్నాడు. కనీసం తన బిజినెస్ను సామర్థ్యంతో చూసుకునే వ్యక్తి అల్లుడవుతే చాలు అని తను అనుకుంటున్నాడు. కానీ వర్ధని మరికొంచెం ముందుకెళ్ళి అల్లుళ్ళు ఇద్దరిలో ఒకరిని ఇంట్లోనే ఉంచుకుందామంటోంది.
కానీ ఈ రోజుల్లో ఇల్లరకానికి అంగీకరించే అల్లుళ్ళు ఎక్కడ దొరుకుతారు? అరుంధతమ్మ వదిన ఒకటి గోల పెడుతోంది. నాగరాజును ఈ ఇంటి అల్లుడిని చేయాలని ఆమె కోరిక. సుష్మ ఎలాగూ అతన్ని అంగీకరించదనుకోండి. జ్యోత్స్న మనం చెప్తే వింటుంది కదా. పైగా అది మాత్రం ఏమంత అందగత్తను కదా కాదు కదా. నాగరాజు అయ్యి ఇంటి అల్లుడైతే మన కళ్ళ ముందే కూతురు అల్లుడు ఉంటారు కదా. భార్య మాటలకు వాసుదేవరావుకి కోపం రాలేదు, నవ్వొచ్చింది. అరుంధతమ్మ ఆఖరికి ఈ అమాయకురాల్ని పట్టుకున్నదన్నమాట. వర్ధని పిచ్చిది, తనలాగే అందరూ మంచివాళ్ళనుకునే ప్రవృత్తి. అరుంధతమ్మ మాటలను పైపైనే చూసింది కానీ అంతరార్థాలు ఆకలింపు చేసుకునే శక్తి లేని అమాయకురాలు. తన కూతుర్ని ఆ బేవరస నాగరాజుకా ఇచ్చేది? కష్టార్జితమైన ఈ ఆస్తి అంతా అలాంటి అప్రయోజకుడికా తను అప్పజెప్పాల్సింది. కానీ ఇప్పుడు తొందరపడి వర్ధని మాటల్ని కాదనకూడదు. అలా అంటే నొచ్చుకుంటుంది. అంటే ఈ ఆలోచన అరుంధతమ్మ చెప్పిందన్నమాట. అవునండి, కొడుకుని ఇల్లరకం ఇస్తానని కూడా అంది. నువ్వు చాలా అమాయకురాలి వర్ధని, చాలా మంచిదానివి. సరే, జ్యోత్స్న వివాహ విషయం తర్వాత ఆలోచిద్దాం. ముందు సుష్మకి సంబంధం కుదరని. మీకెందుకండి అంత అనుమానం? సుష్మను చూసిన ఏ మగవాడన్నా దాని అందం చేత ఆకర్షింపకుండా ఉండగలడా? తల్లిని రోజూ చూసేదాన్ని, దాన్ని చూస్తుంటే నాకే ఆకర్షణ కలుగుతుందే. సరే సరే, ముందు ఆ పెళ్లి చూపుల ఏర్పాటు చూడు, టైం అవుతోంది. కావాలనే భార్య దృష్టిని మళ్లించాడు వాసుదేవరావు. ఫోన్ మోగింది. డాడీ, I'm ready, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, సుష్మ ఇంటరకంలో చెప్పింది. వాసుదేవరావు ఇంట్లో అందరి గదుల్లోనూ ఆధునిక పద్ధతుల్లో ఫోన్లు అమర్చాడు. ఇంట్లో ఒకరితో ఒకరు తమ తమ గదుల్లో నుంచే మాట్లాడుకోవచ్చు. అవతల పెళ్లి వాళ్ళు ఏమనుకుంటారోనని వాసుదేవరావు భయపడ్డాడు. కానీ డాడీ, పెళ్లి చూపుల్లో నేను దిష్టిబొమ్మలా కూర్చుని వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నంగినంగి సమాధానాలు ఇవ్వను. అతను నాకు పర్వాలేదు అని అనిపిస్తే, అతని అభ్యర్థిత్వాన్ని కన్సిడర్ చేయాలనిపిస్తే అతడిని నేను కొన్ని ప్రశ్నలు వేయాల్సి ఉంటుంది. మీరు తర్వాత బాధపడతారేమోనని అనిపించి ముందుగానే చెప్తున్నాను. వాసుదేవరావు గుండె గభేలుమంది. కానీ ఏమనటం? ఎవరు బావగారు, అమ్మాయేనా? ఇంకా ఎందుకు ఆలస్యం? త్వరగా ఆ వ్యవహారం తెముల్చుకుంటే మంచిది కదా, రామేశ్వరం గారు అన్నాడు. అలాగేనండి, మౌత్ పీస్ మూసి రామేశ్వరం గారి జవాబిచ్చాడే కానీ కూతురికి ఏం చెప్పటానికి తోచలేదు. అయినా ఇక ఆ చివరి క్షణంలో సుష్మకి ఏం చెప్పి ఏం లాభం? అయినా సుష్మ అంత యుక్తాయుక్త జ్ఞానం లేని పెళ్ళేం కాదు కదా, కాలంతో పాటు నడుస్తుంది. అంత మాత్రానికే తను ఇంతగా కంగారు పడుతున్నాడేం? What daddy, మాట్లాడువేం? నీ ఇష్టమమ్మా.